తేజ, వైవిఎస్ చౌదరి, గుణశేఖర్ కాంబినేషన్లో రూపొందిన నిప్పు, విలక్షణ దర్శకుడు శేఖర్ కమ్ముల నూతన నటీనటులతో తెరకెక్కిస్తున్న లైఫ్ is beautiful ఈ బరిలో ఉన్నాయి. సునీల్, ఇషా చావ్లా జంటగా నిర్మితమవుతున్న పూలరంగడు సహా తెలుగు, తమిళ భాషల్లో డైనమిక్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న త్రీ రాస్కల్స్ సైతం సంక్రాంతి చిత్రాల బరిలో ఉన్నాయి.
ఈ సంక్రాంతికి నిప్పుగా అలరించబోతున్నాడు మాస్ రాజా రవితేజ. ఈ చిత్రం జనవరి పదమూడున ప్రేక్షకుల ముందుకు రానుంది. గతంలో దేవదాసు విడుదల తర్వాత వైవిఎస్ చౌదరి పండుగ సెంటిమెంట్ ను బాగా నమ్ముకున్నాడు. ఆయన నిర్మాతగా గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న నిప్పు ఒకప్పుడు రూమ్మేట్స్ అయిన ఈ ముగ్గురికి ఖచ్చితంగా అవసరమైన విజయాన్ని అందిస్తుందని నమ్మకంగా ఉన్నారు.
ఒంటి పేరు సీనో, ఇంటి పేరు డానో, ఒంటి పేరు సీనో, నా ఇంటి పేరు డానో.
అదిరిపోయిందబ్బా, అల్లాడిపోయే దెబ్బ.
విలక్షణ దర్శకుడు శేఖర్ కమ్ముల సైతం తన సినిమాను సంక్రాంతికే ప్రేక్షకుల ముందుకు తెచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. లైఫ్ is beautiful పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో అంతా కొత్తవారే నటిస్తున్నారు. ఇప్పటి వరకు కొత్త నటులతో తీసిన అన్ని సినిమాలను మంచి విజయాలుగా మలచిన ఈ దర్శకుడి తాజా సినిమా మరో హ్యాపీ డేస్ అవుతుందనే అంచనాలు ఉన్నాయి.
అరెరే మనసే జారే, అరెరే అరెరే వరసే మారే, ఇది వరకెప్పుడు లేదే, ఇది నా మనసే కాదే, ఎవరేమన్నా వినదే, తన దారేదో తనదే.
మర్యాద రామన్న తర్వాత విజయాల వేటలో కాస్త తడబడ్డ సునీల్ ఈసారి పూలరంగడుగా అలరించబోతున్నాడు. ఈ సినిమా సైతం జనవరి పద్నాలుగు నుంచి థియేటర్లో సందడి చేయనుంది. ఇతర కథానాయకులకు ఏమాత్రం తీసిపోకుండా కష్టపడి పనిచేసే సునీల్ ఈ సినిమా ద్వారా పరిశ్రమలో నిలదొక్కుకుంటాడని సినీ పెద్దలు ఆశిస్తున్నారు. ప్రస్తుతం సునీల్ కెరీర్ కు పూలరంగడు కీలకమే మరి. సంక్రాంతి రేస్లో ఓ డబ్బింగ్ సినిమా కూడా ఉంది. హిందీలో ఘన విజయం సాధించిన త్రీ ఇడియట్స్ తమిళంలో నన్బన్ గా తెరకెక్కుతోంది. కెరీర్లోనే తొలిసారిగా పునర్నిర్మాణం చేపట్టిన శంకర్ ఈ సినిమాను త్రీ రాస్కెల్ పేరుతో తెలుగు ప్రేక్షకుల ముందుకు తేనున్నాడు. చరిత్రను ఒక్కసారి పరికిస్తే ఈ సినిమా సైతం మన సినిమాలకు గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అయితే పండుగ వేళల్లో డబ్బింగ్ సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాకూడదంటూ నిర్మాతల మండలి తీసుకున్న నిర్ణయం ఈ సినిమాపై ప్రభావం చూపించడం ఖాయంగా కనిపిస్తోంది.
हमने तो बचपन से यही सुना था कि लाइफ एक रेस है।
तेज नहीं भागोगे तो कोई तुम्हें कुचल के आगे निकल जाएगा।
साला पैदा होने के लिए भी तीन सौ मिलियन स्पर्म से रेस लगानी पड़ी थी।
पांच बज के पंद्रह मिनट पे मेरा जन्म हुआ।
और पांच बजकर सोलह मिनट पर अब्बा ने कहा,
मेरा बेटा इंजीनियर बनेगा।
हम क्या बनना चाहते थे किसी ने पूछा ही नहीं।
ఇవన్నీ ఇప్పటి వరకు తెరపైకి వచ్చిన సినిమాలు మాత్రమే. త్వరలో ఈ జాబితా మరింత పెరిగే అవకాశం ఉంది. ఇందులో కొన్ని రేస్ నుంచి తప్పుకునే ఆలోచన ఉంది. అంతా బాగున్నా ప్రధాన సమస్య థియేటర్లే. ఎవరికి వారు ఎక్కువ ప్రింట్లతో సినిమాను విడుదల చేయాలని భావిస్తున్నా తగినన్ని థియేటర్లు దొరకడం కాస్త కష్టమే అనిపిస్తోంది. ఏది ఏమైనా తెలుగు ప్రేక్షకులు పండుగ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నమాట.